వరుసగా కురుస్తున్న వర్షాలతో దోమలు రోజురోజుకు పెరిగిపోతున్నాయి. గత కొద్ది రోజుల క్రితం వరకు అధిక ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. ఆ తర్వాత వరుసగా వర్షాలు కురిసి వాతావరణం చల్లబడింది. చెరువులు, కుంటలు, బావులు, బోరుబావుల్లోకి కొత్త నీరు వచ్చి చేరింది. దీంతో సీజనల్ వ్యాధులు ప్రబలుతున్నాయి. ఇప్పుడిప్పుడే జ్వరాలు, విరేచనాలు, వాంతులు, జలుబు, దగ్గు వంటి వ్యాధులు ప్రబలుతున్నాయి. ఈ క్రమంలో చిన్నారులు, పెద్దలు తీవ్ర ఇబ్బందులతో పాటు నెల్లూరు నగరంలో విజృంభిస్తున్న సీజనల్ వ్యాధులపై N3 news special focus. వర్షాకాలం నేపథ్యంలో నెల్లూరులో సీజనల్ వ్యాధులు విజృంభిస్తున్నాయి. దీంతో చిన్నారులు, పెద్దలు జ్వరాల బారిన పడుతున్నారు. ఇవి కాస్త డెంగ్యూ, మలేరియా, ఇతర వైరల్ జ్వరాల కేసులు పెరుగుతున్నాయి.
ఈ నవంబర్ నెలలో, అక్టోబర్ నెల నుంచి కూడా జ్వరాలు ఎక్కువగా వస్తున్నాయి. జ్వరాలు ఎక్కువ రావడానికి ప్రధాన కారణం ఈ సీజన్లో వచ్చేటువంటి జ్వరమే. దాంట్లో ప్రధానంగా వర్షం వచ్చినందువల్ల వర్షపు నీళ్లు నిల్వ ఉండి ఆ నీరు కారణంగా దోమలు పెరగడం, ఆ నీరు కలుషితమైన నీళ్లు తాగడం కారణంగా విరోచనాలు కావడం, ఈ రెండు ఇప్పుడు ప్రధానంగా ఉన్నాయి. ఈ సీజన్లో వచ్చినటువంటి జ్వరాలన్నిటిని కూడా డెంగ్యూ జ్వరంగా అనుమానించాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే ఈ నీళ్లలో పెరిగే దోమ ప్రధానంగా డెంగ్యూ దోమ. అది కుట్టడం ద్వారా వచ్చేటువంటి ఇబ్బంది ఈ డెంగ్యూ జ్వరం. ఏ జ్వరం వచ్చినా సరే డెంగ్యూ జ్వరంగా భావించి దాన్ని వైద్యం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే డెంగ్యూ జ్వరంలో ప్రధానంగా కణాలు తగ్గిపోవడం, కణాలు తగ్గిపోతే వచ్చేటువంటి షాక్, రక్తస్రావం, వీటి వల్ల అనేక ఇబ్బందులు వస్తాయి. కాబట్టి డెంగ్యూ జ్వరంగా మనం దాన్ని భావించి చూపించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అందుకని ఈ సీజన్లో ఏం జాగ్రత్తలు తీసుకోవాలి అన్నటువంటి విషయంకి వచ్చినప్పుడు, ఒకటి, మనం తాగే నీరు కలుషితం కాకుండా చూసుకోవాలి. కలుషితమైనటువంటి నీరు తాగడం కారణంగా అతిసార వ్యాధి వస్తుంది. ఆ అతిసార వ్యాధి కారణంగా షాక్లోకి వెళ్ళి ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. కొన్ని సందర్భాల్లో కొన్ని గ్రామాల్లో అతిసార వ్యాధి వస్తుంది. కొన్ని కుటుంబాలు కూడా ఆ విధంగా అల్లాడుతున్నటువంటి పరిస్థితి అక్కడక్కడ కనిపిస్తుంది. ఇప్పుడు కొద్దిగా అతిసార వ్యాధి కొంతవరకు తగ్గింది, కానీ తీవ్రంగానే వచ్చింది. కాబట్టి కలుషితమైన నీరు తాగకుండా చూసుకోవాలి. అందుకని మనం తాగే నీరు మంచినీటిని మంచినీరుగా తాగడం అక్కడైతే మామూలు నీళ్ళను కూడా మనం కాగబెట్టుకొని చల్లార్చుకొని నీళ్లు తాగడం మంచిది. బయట ఆహార పదార్థాలు బయట ఏమీ తీసుకోకుండా మనం ఇంట్లో ఉన్నటువంటి ఆహార పదార్థాన్ని తీసుకోవడం అన్నటువంటిది చేస్తే కలుషితమైన నీరు తాగకుండా ఉన్నప్పుడు ఈ అతిసార వ్యాధి అన్నటువంటిది పెద్ద సమస్య కాదు. ఎక్కడైనా అతిసార వ్యాధి ఉంటే ఆ స్థానికంగా అయినా సరే మనం తగినటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి. అక్కడ ఆ మున్సిపాలిటీ కానీ ఆ పంచాయతీ కానీ సప్లై చేసేటువంటి నీరు బ్లీచింగ్ పౌడర్కు ఉన్నటువంటి నీటిని కానీ ఇవ్వగలిగితే చాలా వరకు అతిసార వ్యాధిని నివారించవచ్చు. దానికంటే ప్రధానమైనటువంటి ఇంకొక సూత్రం ఏంటంటే అతిసార వ్యాధి నివారణలో మల విసర్జన తరువాత భోజనానికి ముందు చేతుల్ని శుభ్రంగా సబ్బుతో కడుక్కోవాలి అనేది. ఇది చాలా సాధారణమైనటువంటి ఆరోగ్య సూత్రం, కానీ చాలామంది ఆచరించరు. మల విసర్జన తర్వాత చేతిని కానీ శుభ్రంగా కడుక్కోగలిగితే చాలా వరకు అతిసార వ్యాధిని అదుపు చేసేటువంటి అవకాశం ఉంటుంది. రెండవ ప్రధానమైనది ఈ సీజన్లో జ్వరాలు. ఈ జ్వరాల్లో ప్రధానంగా డెంగ్యూ జ్వరం. ఇది దోమ కాటు వల్ల వచ్చేటువంటి జ్వరం. ఒక ప్రత్యేకమైన దోమ ఇది, రెడిస్ ఈజిప్టై అనేటువంటి ఒక ప్రత్యేకమైనది. ఇది మంచినీళ్ళలోనే పెరుగుతుంది. గుడ్లు పెట్టడం కూడా మంచినీటిలోనే ఉంటుంది. ఈ మంచినీళ్ళలో వచ్చేటువంటి ఈ దోమని మనం ఎట్లా అదుపు చేయాలన్నటువంటిది మనం ఆలోచించాల్సింది. ఇందులో డెంగ్యూ జ్వరం రాకుండా ఉండాలంటే ఈ దోమ మనల్ని కుట్టకూడదు, దోమలు అసలు పుట్టకూడదు. కాబట్టి దోమలు పుట్టకుండా చూడాలి, పుట్టిన దోమలు మనల్ని కుట్టకుండా చూడాలి. ఇది సూత్రం. దీన్ని ఆచరించగలిగితే డెంగ్యూని మనం చాలా వరకు నివారించవచ్చు. దోమలు పుట్టకుండా ఏం చేయాలి అని అంటే మంచినీళ్ళు ఎక్కడ కూడా నిల్వ ఉండకూడదు. వర్షపు నీళ్లు అక్కడక్కడ గుంటల్లో నిల్వ ఉంటాయి, వాటిని మంచినీరు అంటాం. మామూలుగా ఈ మురుగునీళ్ళుని పెద్దగా ఈ దోమ గుడ్డు పెట్టదు, అక్కడ పిగలవు, మంచినీటిలోనే ఉంటుంది. కాబట్టి వర్షపు నీళ్లు ఎక్కడైతే నిల్వ ఉన్నాయో అక్కడ నిల్వ లేకుండా చేసుకోవాలి. అంటే వర్షం వచ్చింది, ఎక్కడైనా ఒక తొట్టి లాంటిది ఉంది, దాంట్లో నీళ్లు ఉన్నాయి, అది అక్కడే నిల్వ ఉంటాయి. లేదు ఒక సైకిల్ టైర్లు ఉన్నాయి, లేదా వెహికల్ స్కూటర్ టైర్లు ఉన్నాయి, కార్లు టైర్లు ఉన్నాయి, అది వానలో ఎండలు తడుస్తాయి, దాంట్లో నీళ్లు నిల్వ ఉంటాయి, దాంట్లో గుడ్డు పెట్టేటువంటి అవకాశం ఉంటుంది. అట్లా ఎక్కడ కొబ్బరి చిప్పలో కూడా వర్షపు నీళ్ళు వచ్చి దాంట్లో కూడా ఆ దోమ పెరిగేటువంటి అవకాశం ఉంది. అట్లా మంచినీళ్ళు ఎక్కడ నిల్వ లేకుండా కానీ మనం చూసుకోవడం అనేది ముఖ్యం. గవర్నమెంట్ ఏమో చెప్పింది ఒక మాట, ప్రతి శుక్రవారాన్ని డ్రై డేగా పాటించండి అని చెప్పి. డ్రై డే అంటే మన ఇంటి చుట్టుపక్కల మన ఇంట్లో ఉన్నటువంటి నీళ్ళని మొత్తాన్ని వదిలేసుకొని ఒక్కొక్క గంట సేపు ఆరబెట్టుకొని మళ్ళీ కొత్తగా నీరు పట్టుకోవడం అనేది. ఇది ఆ సూత్రం అయితే చెప్పారు కానీ ఆచరణలో జరగడం అన్నటువంటిది జరగడం లేదు. అందుకని ప్రభుత్వం ఆ డ్రై డేని ఆచరించేటట్టుగా డిమాండ్ చేయడం ఒక అంశమైతే, ఆ డ్రై డేని కనీసం మన ఇంటి వరకైనా మనం పాటించడం అనేది చేయొచ్చు. ఊరు ఊరు అనుకొని ఒక రోజుని శుక్రవారం అయితే శుక్రవారం, ఇంకొక వారం అయితే ఇంకొక వారాన్ని డ్రై డేగా మనం చేయడం అనేది చేయొచ్చు. ఎవ్వరు చేయకపోయినా కనీసం మన ఇంటి వరకైనా సరే నీరు నిల్వ లేకుండా మనం ఇంట్లో మన చుట్టుపక్కల కానీ చేసుకోగలిగితే దోమను మనం నివారించడం అనేటువంటిది సాధ్యమవుతుంది. ప్రభుత్వం చేయగలిగితే మంచిదే. దాంట్లో గంబూజియా ఫిష్ కానీ ఆ గుంటల్లో వేస్తే ఆ దోమలు లేకుండా చేసేటువంటి పరిస్థితి ఉంటుంది. అది ప్రభుత్వం చేయాలి. అది దోమలు పుట్టకుండా చేసేటువంటి కార్యక్రమం. మరి దోమలు మనల్ని కుట్టకుండా ఏం చేయాలంటే ఆ దోమలు కుట్టేది ప్రధానంగా ఉదయాన్నే సూర్యోదయానికి ముందు, సూర్యాస్తమ సమయంలో కుడతాయి. అందుకని ఆ సమయంలో అయినా సరే మనం దోమ కుట్టకుండా మన ఒంటి నిండా గుడ్డలు ఉండేటట్టుగా మన వస్త్రధారణ ఉండాలి. రాత్రులు అయినా సరే ఆ దోమ కుట్టకుండా మనం దోమతెరలు వాడడం అన్నటువంటిది చేయాలి. అట్లా దోమతెరలు వాడడం ప్రధానంగా ఈ దోమ మోకాలికి కింది భాగంలో, మోచేతులు కింది భాగంలో కుడుతుంది. కాబట్టి చొక్కా వేసుకున్నాం కానీ మోచేతులు ఎక్స్పోజ్ అయి ఉంటాయి, అక్కడ మోచేతుల మీద కుట్టే అవకాశం ఉంది. కాబట్టి ఫుల్ హ్యాండ్స్ వేసుకోవడం చేయొచ్చు, ప్యాంట్స్ వేసుకోవడం చేయొచ్చు. లేదు లుంగీ కట్టు తలుచుకుంటే పైకి ఎగ్గట్టుకోకుండా లుంగీ మొత్తాన్ని కూడా కింద అట్లా మన శరీరం మొత్తాన్ని గుడ్డతో కప్పే ఉండే విధంగా మన వస్త్రధారణ ఉండడం అన్నటువంటిది ప్రధానంగా చేయాలి. దోమలు ఇంట్లో ఉండకుండా మనం ఆల్అవుట్స్ వాడుకోవడం, కిటికీల్ని శుభ్రంగా కవర్ చేసి పెట్టుకోవడం, ఇంట్లోకి దోమలు రాకుండా ఉండేటట్టు చూసుకోవడం, ఇవన్నీ కూడా మనం దోమ కుట్టకుండా చేసుకోవాల్సినటువంటి. ఈ సందర్భంలో మనకి ఎవరికైనా జ్వరం వచ్చింది అంటే ఈ సీజన్లో అది డెంగ్యూ జ్వరం అని భావించి డాక్టర్ దగ్గరికి వెళ్ళి అది డెంగ్యూ జ్వరమా కాదా అన్నటువంటిది నిర్ధారించుకోవడం అవసరం. డెంగ్యూ జ్వరం అయినా కానీ భయపడాల్సిన అవసరం లేదు. ఇది మామూలు జ్వరమేలే, జలుబుతో వచ్చిందిలే, ఇది తగ్గిపోతుందిలే అన్నటువంటి భావనతో ఉంటే 4-5 రోజుల తర్వాత కానీ మనం పరీక్షించుకున్నప్పుడు అప్పటికే ప్లేట్లెట్స్ అన్నటువంటి తగ్గిపోయి కానీ ఉంటే ప్రమాదంలోకి పోయే అవకాశం ఉంది. అందుకని మొదటి నుంచి కానీ జాగ్రత్తగా మనం చూసుకోగలిగితే ఈ కణాలు తగ్గినాయా లేదా అన్నటువంటిది డాక్టర్ నిర్ణయిస్తారు. కాబట్టి కణాలు తగ్గినప్పుడు దానికి ప్రత్యేకమైనటువంటి వైద్యం చేయడం, తర్వాత కణాలు తగ్గితే అవసరం వస్తే ప్లేట్లెట్స్ ఎక్కించడం అన్నటువంటిది కూడా చేయొచ్చు. కాబట్టి దోమ కుట్టకుండా చూసుకోవడం అన్నటువంటిది చూడాలి. దోమ కుట్టినా మనకు ఆ జ్వరం వచ్చినప్పుడు వెంటనే మనం కానీ చూపించుకోగలిగితే ప్రమాదం జరగకుండా ఉండేదానికి అవకాశం ఉంటుంది. ఈ జాగ్రత్తలతో డెంగ్యూ జ్వరం అంటే కూడా భయపడాల్సిన అవసరం లేకుండా ఉంటుంది. జాగ్రత్తలు లేకపోతే మాత్రం ఈ చాలా ప్రమాదానికి దారితీసే అవకాశం ఉంది. కొన్ని సందర్భాల్లో ఊళ్ళు ఊళ్ళు ఈ యొక్క డెంగ్యూ జ్వరం యొక్క బారిన పడేటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికే చాలా కేసులు నమోదవుతున్నాయి. కొన్ని ఊర్లు ఊర్లు కూడా ఈ విధమైనటువంటి ఇబ్బందులు ఉన్నారు. అందుకనే ఈ సీజన్లో ప్రభుత్వం ఒక 2-3 పనులు చేయాలి. డ్రై డేని ఖచ్చితంగా పాటించేటట్టుగా దాన్ని అమలు చేయాలి. 2, మున్సిపాలిటీలో ఈ చెత్త ఎక్కడంటే అక్కడ పేరుకొని మురుగు కాలువలో నీళ్లు ప్రవాహం లేకుండా పోయి అక్కడ నీళ్లు నిలబడే అవకాశం ఉంది. కాబట్టి ఈ చెత్తని శుభ్రం చేయడం, స్వచ్ఛ భారత్ని అమలు చేయడం అన్నటువంటిది చేయగలిగితే ఈ జ్వరాల్ని మనం అదుపు చేసే అవకాశం ఉంటుంది. జ్వరాన్ని తాత్సారం చేయకుండా వెంటనే కానీ చూపించుకోగలిగితే జ్వరం కారణంగా, డెంగ్యూ జ్వరం కారణంగా ప్రమాదం జరిగే అవకాశం లేకుండా మనం చేసుకోగలం. కాబట్టి ఈ చిన్న చిట్కాలు, చిన్న జాగ్రత్తలు కానీ తీసుకోగలిగితే ఈ సీజన్లో మనం భయపడాల్సినటువంటి అవసరం లేదు అన్నటువంటిది నేను తెలియజేసుకుంటున్నాను.
ఈ క్రమంలో జిల్లాలోని ప్రధాన ఆసుపత్రులతో పాటు ప్రైవేటు ఆసుపత్రులు కూడా జ్వర పీడితులతో నిండిపోతున్నాయి. నగరంలో పారిశుద్ధ్యం పూర్తిగా లోపించడంతోనే జ్వరాలు వ్యాప్తి చెందుతున్నాయని పలువురు వాపోతున్నారు. ప్రధానంగా కాలువల్లో పూడిక తీయకపోవడం, జనావాసాలు, ఖాళీ స్థలాల్లో చెత్త కుప్పలు పేరుకుపోవడం వలన అవి దోమలు, పందులకు నిలయంగా మారుతున్నాయి. దీంతో దోమలు స్వైర విహారం చేస్తున్నాయని ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దోమలు అపరిశుభ్ర వాతావరణం కారణంగా సీజనల్ వ్యాధులు ప్రబలుతున్నా సంబంధిత అధికారులు పట్టించుకోవడం లేదన్న విమర్శలు గుప్పుమంటున్నాయి. ఏదేమైనా సీజనల్ వ్యాధుల పట్ల అప్రమత్తంగా ఉండాలని మాత్రం వైద్యులు చెబుతున్నారు. వర్షాకాలంలో చిన్నారులు, ప్రజలు తగిన జాగ్రత్తలు పాటిస్తూ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని నెల్లూరు చిన్నపిల్లల వైద్య నిపుణులు డాక్టర్ కిషోర్ బాబు, డాక్టర్ రమణయ్య పలు సూచనలు చేశారు. ప్రస్తుత సమయంలో ఈగలు, దోమలు ఎక్కువగా పెరుగుతాయని తెలిపారు. కొత్త నీరు వల్ల అతిసారం, కలరా, పచ్చకామెర్ల వ్యాధులు వచ్చే అవకాశం ఉంటుందన్నారు. దోమలతో డెంగ్యూ, చికెన్ గునియా, మలేరియా వంటి వ్యాధులు వచ్చే అవకాశం ఉందని చెప్పారు. డెంగ్యూ వచ్చినప్పుడు అనవసరంగా ఆందోళన చెందకుండా సకాలంలో వైద్యులను సంప్రదిస్తే వ్యాధి తీవ్రతను తగ్గించుకోవచ్చన్నారు. డెంగ్యూ, చికెన్ గునియా వచ్చిన వారు సాధ్యమైనంత వరకు విశ్రాంతి తీసుకోవాలని సూచించారు. తాజా పండ్ల రసాలు తీసుకుంటూ పరిశుభ్రమైన నీటిని తాగడం మంచిదన్నారు.
ఈ చలికాలము, వర్షాకాలము, ఈ చేంజ్, వెదర్ చేంజ్ అయ్యేటప్పుడు చిన్నపిల్లల్లో చాలా రకాలమైన వ్యాధులకు గురవుతుంటారు. ఎందుకంటే ఈ చలికాలము ప్లస్ వర్షాకాలం టైంలో గాలిలో తేమ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఇది వైరస్లు బాగా డెవలప్ కావడానికి, బాగా స్ప్రెడ్ కావడానికి మంచి అనుకూలమైన సీజన్ అని చెప్పాలి. ఈ సీజన్లో వైరస్, కొత్త వైరస్ అంటే ఎవ్రీ ఇయర్ కొత్త కొత్త వైరస్లు వస్తూ ఉంటాయి. ఏ వైరస్ స్ప్రెడ్ అవుతుంది? Maximum adeno virus, influenza virus, చాలా చాలా రకాల రైనో వైరసెస్ are ఉన్నాయి. ఇవి కానీ ఒక్కసారి స్ప్రెడ్ అయిన తర్వాత ఇది ఒక ఏరియా నుంచి ఒక ఏరియాకి స్ప్రెడ్ అయినప్పుడు ఎక్కడ కానీ దాని అనుకూలమైన మా వాతావరణం ఉందో ఆ ఏరియాలో ఎక్కువ స్ప్రెడ్ అవుతుంది. ముఖ్యంగా చిన్నపిల్లలు అంటే 8 years, 9 years, 2 years నుంచి 8 years, 9 years వాళ్ళకు, వృద్ధులు, దీర్ఘకాలికమైన వ్యాధులు, డయాబెటీస్, కిడ్నీ సంబంధించింది, హార్ట్ డిసీజెస్, లివర్ డిసీజెస్ సంబంధించిన వాళ్ళు, ఎవరికైనా ఇమ్యూనిటీ తక్కువగా ఉంటుందో, అది పెద్దవాళ్ళైనా కావచ్చు, చిన్నపిల్లలైనా కావచ్చు, they are first, వాళ్ళకి ఫస్ట్ ఈ వైరస్ అటాక్ అనేది ఉంటుంది. ఈ సీజన్లో మ్యాక్సిమం తీసుకుంటే స్కూల్స్లో మెయిన్ వస్తుంది, plus baby care centres, hostels. ఎందుకంటే ఆ ఏరియాలో ఎక్కువ మంది, తక్కువ ప్లేస్లో ఎక్కువ మంది ఉంటారు. సో వైరస్ అనేది ఆ ఏరియా చాలా ఫాస్ట్గా స్ప్రెడ్ అవుతుంది. మీరు అడగచ్చు, ఎలా స్ప్రెడ్ అవుతుంది సార్? ఇది గాలి ద్వారా, అంటే డ్రాప్లెట్ ఇన్ఫెక్షన్. ఇప్పుడు ఎవరైనా కానీ జబ్బు ఉన్న వాళ్ళు, జలుబు దగ్గు ఉన్న వాళ్ళు హచ్చం తుమ్మినప్పుడు డ్రాప్లెట్ ఇన్ఫెక్షన్స్ కొన్ని మిలియన్స్ ఆఫ్ మిలియన్స్ అనేది గాలిలో రిలీజ్ అవుతూ ఉంటాయి. మనము ఆ ఏరియాలకు పోయినప్పుడు అవి మన ముక్కు ద్వారా లోపలికి ఎంటర్ అయిపోయి, ముక్కులో అవి ఎస్టాబ్లిష్ అయిపోయి ముక్కు మన బాడీలోకి ఎంటర్ అవుతుంది.
సో మీరు అడగచ్చు, సార్ నేను నిన్న మొన్న కూడా మా వాళ్ళకు ఉంది, నాకేం రాలేదు కదా అని. కానీ దీనికి మినిమం 5 to 7 days time పడుతుంది. మనం ఇన్ఫెక్ట్ అయిన తర్వాత, మనమే కాదు ఈవెన్ చిన్నపిల్లలు కనుక ఇన్ఫెక్ట్ అయిన తర్వాత 5 to 7 days body దాన్ని ఆపడానికి ట్రై చేస్తుంది. చెప్పాలంటే కంటికి కనపడని ఒక చిన్న యుద్ధమే బాడీలో జరుగుతూ ఉంటుంది. మన బాడీ ఇమ్యూనిటీ దాన్ని ఆపడానికి ట్రై చేస్తుంటుంది. కానీ ఆ వైరస్ రోజు రోజుకి దినదినాభివృద్ధి జరిగి దాని వైరస్ దాని కెపాసిటీ, దాని పాపులేషన్ పెంచుకొని ఒక్కసారిగా మన ఇమ్యూన్ సిస్టమ్ మీద అటాక్ చేస్తుంది. సో అప్పుడు మన సిమ్టమ్స్ అంటే మీరు అటాక్ అయినా 1 వీక్ తర్వాత మీకు సిమ్టమ్స్ వస్తాయి. ఎలా వస్తాయి? మెయిన్ వచ్చేసి ముక్కులు కారడము, గొంతులో మంట, దగ్గు, బాడీ పెయిన్స్, విపరీతమైన బాడీ పెయిన్స్ ఉంటాయి, ఫీవర్, హై గ్రేడ్ టెంపరేచర్ ఉంటుంది. అది కూడా ఎవ్రీ 6 hours 8 అవర్స్కి ఒకసారి టెంపరేచర్ వస్తుంటుంది. మీరు మెడిసిన్ వేస్తారు, మెడిసిన్ వేయగానే జ్వరం తగ్గిపోతుంది. కానీ అగైన్ మళ్ళీ 5-6 అవర్స్ మళ్ళీ టెంపరేచర్ వస్తూ ఉంటుంది. సో కడుపులో నొప్పి వస్తుంది, మోషన్స్ అవుతాయి, బాడీ పైన దద్దుర్లు వస్తాయి. ఇలా చాలా రకరకాలుగా దాని ప్రజెంటేషన్ ఉంటుంది. ప్లస్ దీనికి కావాల్సిన ట్రీట్మెంట్ కూడా మెయిన్ ఇంపార్టెంట్. అంటే కొంతమంది మెడికల్ షాప్లోకి వెళ్ళి మందులు తెచ్చుకొని వేసుకుంటూ ఉంటారు. సో అది హాఫ్ ట్రీట్మెంట్ అవుతుంది, ఫుల్ ట్రీట్మెంట్ మెడికల్ షాప్ వాళ్ళు ఏం చేస్తారు, కట్ చేసి రెండు వేసుకోమని అంటారు, అది సరిపోదు. అందుకే ఒక ఎక్స్పీరియన్స్ డాక్టర్ దగ్గర కానీ వెళ్ళగలిగితే మీ కంప్లీట్ ట్రీట్మెంట్ ఉంటుంది. ఏదంటే అది వేసుకోవడం వల్ల దానివల్ల బాడీకి అనవసరమైన మీకు ప్రమాదమే కానీ దానివల్ల ఉపయోగం అనేది చాలా తక్కువ ఉంటుంది. కొంతమందికి సైడ్ ఎఫెక్ట్స్ కూడా రావడానికి పాసిబిలిటీ ఉంటుంది. సో ఈ లక్షణాలు ఎవరైనా మీకు కనపడగానే ఇమీడియట్గా వాళ్ళని సపరేట్ చేయడం, ముఖ్యంగా మన కోవిడ్ టైంలో తీసుకున్న జాగ్రత్తలను తీసుకోవాలి, మాస్క్ వేసుకోవాలి, హ్యాండ్స్ వాష్ చేసుకోవాలి, ఎవరైనా తుమ్మిన దగ్గర అయ్యరని నీట్గా పెట్టుకోవడము, శానిటైజర్స్ వాడడము, ఇవన్నీ చేయగలిగితే ఒక నుంచి ఒకటి స్ప్రెడ్ ఆపడానికి చాలా ఉపయోగపడుతుంది. So and one more thing, treatment part. So మీ సొంత వైద్యం పనికిరాదు. కంపల్సరీగా ఒక ఎక్స్పీరియన్స్డ్ డాక్టర్, అది ఎంబీబీఎస్ అయినా కావచ్చు, డిగ్రీ ఉన్న వాళ్ళైనా కావచ్చు, ఎవరి దగ్గర ఎక్స్పీరియన్స్ డాక్టర్ దగ్గరికి వెళితే వాళ్ళు జాగ్రత్తగా పరీక్షించి, సో ఈ ప్రాబ్లం ఉంది, ఈ బాబుకి త్రోట్లో ఇన్ఫెక్షన్ ఉంది, ఈ బాబు లంగ్లో ఇన్ఫెక్షన్ ఉంది, ఈ బాబు స్టమక్లో ఇన్ఫెక్షన్ ఉంది, ఈజీగా ఐడెంటిఫై చేయాలి కదా. దానికి రిక్వైర్మెంట్ టెస్ట్లు ఏమైనా అవసరం అవుతాయా? మామూలుగా ఫస్ట్ 5 రోజుల వరకు టెస్ట్లు అయితే ఏమీ అవసరం ఉండదు. 5 రోజులు దాటిందంటే దానికి కావాల్సిన ఏమేమి టెస్టులు చేయాలి, మీలో ఉన్న కౌంట్స్ చూసుకోవడము, ప్లేట్లెట్స్ చూసుకోవడము, యూరిన్లో ఏమైనా ఇన్ఫెక్షన్ ఉందా, త్రోట్లో ఏమైనా ఇన్ఫెక్షన్ చెక్ చేసుకున్న తర్వాత దానికి సంబంధించిన మెడికేషన్స్ కరెక్ట్గా వాడితే చాలా త్వరగా క్యూర్ అవుతుంది. అన్నెసరీగా యాంటీబయాటిక్స్ అయితే వాడొద్దండి. ఎందుకంటే చాలా రకాల యాంటీబయాటిక్స్, చిన్న చిన్న వాటికి కూడా చాలా హైర్ యాంటీబయాటిక్ వాడుతూ ఉంటారు. దానివల్ల ప్రాబ్లమ్స్ వస్తాయి, ప్రాబ్లమ్స్ రావని ఏం చెప్పలేము. కంపల్సరీగా చెక్ చేసుకొని పర్ఫెక్ట్గా ఆ వ్యాధికి సంబంధించిన యాంటీబయాటిక్ అవసరమా లేదా డాక్టర్తో సంప్రదించి పర్ఫెక్ట్గా వాడుకుంటే చాలా త్వరగా బయటపడడానికి ఉంటుంది. Plus number 2, home remedies. మీరు సార్ నేను ఇప్పుడు హాస్పిటల్ పోవడానికి లేట్ అవుతుంది, అంతలోపల నేనేమైనా ఇంట్లో ఏమైనా చేయొచ్చా? చేయొచ్చు, డెఫినెట్గా చేయొచ్చు. హాట్ వాటర్ కొంచెం గోరువెచ్చని నీళ్ళలో పుక్కిలించి పోయడము, హాట్ వాటర్ తాగించడము, జ్యూసెస్ ఉంటే సూప్ తాగడము, వేడి వేడి సూప్ తాగడంలో గొంతు సూతనింగ్ ఎఫెక్ట్ ఉంటుంది. ఒక ప్లస్ ఇన్హలేషన్ పెట్టుకోవడము, కొంచెం విక్స్ లాంటివి ఏమి తీసుకొని వేపర్స్ కనిపించకంటే శ్వాసకు సంబంధించిన బాగా ఫ్రీగా అవుతుంది. ప్లస్ ఈజీగా మనం దగ్గినా కూడా తుమ్ములు ఈజీగా తగ్గుతూ ఉంటాయి. అండ్ ఇవి రాకుండా ఏమైనా చేయొచ్చా అంటే డెఫినెట్గా అది కూడా ఉందండి. రాకుండా ఉండాలంటే ప్లస్ కోవిడ్ టైంలో తీసుకున్న జాగ్రత్తలు తీసుకోవాలి. Hand wash, mask, sanitization and దూరం, ఒకరికి దూరం పాటించడము అండ్ వ్యాక్సినేషన్. సో ఇదంతా ఫ్లూ సీజన్ అండి. ఈ ఫ్లూ సీజన్లో రాకుండా ఆల్రెడీ ఇన్ఫ్లుయెన్జా వ్యాక్సిన్స్ అవైలబిలిటీ ఉన్నాయి. అవి మీ దగ్గర ఉన్న డాక్టర్ గారిని సంప్రదించి వాళ్ళు చెప్పిన ప్రకారం వ్యాక్సిన్స్ ఇయర్లీ వన్స్ వేయించుకుంటే మనకు చాలా వరకు ఈ ఇన్ఫ్లుయెంజాని కూడా తగ్గించడానికి పాసిబిలిటీ ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసి ఎటువంటి ఆహారం తీసుకోవాలి. సో ఈ జలుబు దగ్గు ఉన్నప్పుడు చల్లని పదార్థాలు మ్యాక్సిమం అవాయిడ్ చేసుకోవాలి. వేడివేడిగా శుభ్రంగా ఉండే ఆహార పదార్థాలు తీసుకోవాలి. నిల్వ ఉంచిన ఆహార పదార్థాలు, ఫ్రిడ్జ్లో ఉంచిన ఆహార పదార్థాలు మ్యాక్సిమం అవాయిడ్ చేయాలి. సో వేడివేడి సూపులు తాగడము, వేడివేడి ఆహార పదార్థాలు తీసుకోవడము, ఆహారాన్ని కప్పి ఉంచాలి. నెంబర్ 1 కప్పి ఉంచడం, ఆహారం కప్పి ఉంచడము. So and water, clean water కూడా క్లీన్ వాటర్ తాగితే కూడా ఒకరి నుంచి స్ప్రెడ్ కాకుండా చూసుకోవచ్చు. ఈ చిన్న చిన్న చిట్కాలు పాటించడం వల్ల ఈ వ్యాధుల నుంచి మనం త్వరగా బయటపడచ్చు, మన వ్యాధి రాకుండా కూడా చూసుకోవచ్చు. సో మీరందరూ ఇవన్నీ ఈ చిట్కాలన్నీ పాటించి కరెక్ట్ టైంలో కరెక్ట్ ట్రీట్మెంట్ తీసుకుంటారని ఆశిస్తున్నాను. నమస్తే.
శ్రీ లలితారుద్ర మహాయజ్ఞం అక్టోబర్ 15వ తేదీ నుండి నవంబర్ 27వ తేదీ వరకు 45 రోజులు లోక కళ్యాణం, విశ్వశాంతి, ధర్మ సంస్థాపనార్థం, సమృద్ధి వర్షం, పాడి పంటల కొరకు పీఠాధిపతులు శ్రీ రాజరాజేశ్వరానంద స్వామి ఆధ్వర్యమున జరుగుతున్నది. సకల శుభాలు కలిగించే ఈ లలితా రుద్ర మహాయజ్ఞములో పాల్గొని ఆయురారోగ్యం, ఉన్నత చదువులు, ఉద్యోగం, పదవులు, నవగ్రహ దోష నివారణ, సకల సంకల్ప కార్యసిద్ధి, వ్యాపారాభివృద్ధి, అన్యోన్య దాంపత్యం, శత్రు నివారణ, వివాహం, సంతానం పొందుటకు అందరూ ఉభయదాతలుగా పాల్గొనుటకు సంప్రదించవలసిన సెల్ నంబర్ 9848088925.